కొట్టాడ్రా బాలయ్య మళ్ళీ ఇంకో హిట్. ఇది ఖచ్చితంగా daku maharaj చూసిన ప్రతి బాలయ్య అభిమాని ఫస్ట్ అనుకునే మాట. గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య మళ్ళా ఈ సినిమాలో మళ్ళీ తన విశ్వరూపం చూపించారు. డైరెక్టర్ బాబీ చాలా తెలివిగా సినిమాని తీశాడు. వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు హైలైట్స్ ఏంటి అంటే, అన్నిటికన్నా ఈ సినిమాకి ఒక హీరో కాదు భయ్యా, ముగ్గురు హీరోలు ఉన్నారు. ఒకటి బాలయ్య, రెండు విజువల్స్ తీసిన విజయ్ కార్తిక్, మూడు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఈ అన్ని అంశాల గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే సినిమా వేదాంత ఛానల్, రెండు ఛానల్స్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీలో పనిచేసే ఒక ఇంజనీర్ చంబల్ లోయలో దొంగగా ఎలా మారాడు, అలాగే మళ్ళీ కట్ చేస్తే మదనపల్లిలో ఒక స్కూల్ మాస్టర్ ఇంట్లో డ్రైవర్గా ఎలా కనిపిస్తున్నాడు, ఎందుకు కనిపిస్తున్నాడు అనేవి మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా daku maharaj చూడాలి. ఈ సినిమాలో డైరెక్టర్ బాబీ మొత్తం అందరు ఆర్టిస్టులకి కూడా బాగా వర్క్ చేసేలాగా వాళ్ళందరికీ ఆర్టిస్టులు ప్రతి ఒక్కరికి హీరో మాత్రమే కాకుండా మిగతా అందరు ఆర్టిస్టులకు కూడా మంచి స్కోప్ ఇచ్చారు వర్క్ చేయడానికి, వాళ్ళ యొక్క టాలెంట్ని చూపించడానికి. ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా ముగ్గురికి కూడా మంచి స్కోప్ ఉంది. ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది కేవలం పాటలకు మాత్రమే పరిమితమయ్యే ఊర్వశి రౌతేలా ఈ సినిమాలో యాక్టింగ్ చేయడానికి కూడా అవకాశం దొరికింది. అలాగే విలన్గా బాబీ డియోల్, యానిమల్ సినిమాలో అందరూ చూసి ఉంటారు. అలాంటి బాబీ డియోల్ ఈ సినిమాలో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రను చేశాడు. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ వేద, ప్రత్యేకించి చైల్డ్ ఆర్టిస్ట్ వేద గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే చైల్డ్ ఆర్టిస్ట్ తోటి ఇలాంటి సెంటిమెంటల్ సీన్ ఉన్న సినిమాలు బాలయ్య ఫ్యామిలీ డ్రామాని ఎలా పండిస్తాడో అందరికీ తెలిసిందే. సో ఆ ఫ్యామిలీ డ్రామాని పండించడం కోసం బాలయ్యకి ఈ సినిమాలో చాలా బాగా ఉపయోగపడిన క్యారెక్టర్ ఏదైనా ఉందంటే అది చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్. అది వేద చాలా బాగా చేసింది. అలాగే మిగతా వాళ్ళు టామ్ చాకో, మర్కన్ దేశపాండే లాంటి వాళ్ళు కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అట్ the same time Daaku మహారాజుగా బాలయ్యకి వెనకాల గ్యాంగ్ ఎవరైతే ఉంటారో ఆ గ్యాంగ్కి కూడా మంచి స్కోప్ ఉంది పెర్ఫార్మెన్స్ చేయడానికి. సో సినిమా గురించి మాట్లాడుకుంటే ఏదన్నా పెద్ద కొత్త పాయింట్ అంటే కొత్త పాయింట్ ఏం కాదు.
గతంలో మనం చూసిన సినిమాల్లో లాంటి సీన్లే చాలా ఉంటాయి. కాకపోతే బాబీ కొల్లి డైరెక్టర్ ఇందులో చేసిన తెలివైన పని ఏంటంటే బాలయ్య బాబు మీద రీసెర్చ్ చేయడం. బాలయ్య బాబు మీద, బాలయ్య బాబు సినిమాల మీద రీసెర్చ్ చేసి గతంలో బాలయ్య బాబు సినిమాలు ఎందుకు హిట్ అయినాయి, హిట్ అయిన సీన్లు ఏంటి, అలాగే బాలయ్య బాబు సినిమాల్లో ఎక్కడ దెబ్బ కొట్టినాయి, అలాంటి దెబ్బ కొట్టేలాంటి సీన్లు ఏంటి అనేవి చూసుకుని ఒక టైలర్ మేడ్ సినిమాలాగా బాలయ్య బాబు సినిమాల్లో బాగా జనానికి నచ్చే అంశాలన్నింటినీ ఒక దగ్గర పెట్టి గతంలో బాలయ్య బాబు సినిమాల్లో ఎలాంటి సీన్లు జనానికి నచ్చలేదో అలాంటి సీన్లన్నీ పెట్టకుండా ఈ రెండు విషయాల్లోనూ జాగ్రత్త తీసుకున్నాడు. బోరింగ్ సీన్లు లేకుండా తీయడం, అట్ the same time బాలయ్యని ఏ సీన్లో అయితే అభిమానిస్తారో అలాంటి సీన్లని సినిమాలో చూపించడం, ఈ రెండు విషయాల్లో డైరెక్టర్ బాబీ కొల్లి సక్సెస్ అయ్యాడు. అలాగే ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా మంచి డబ్బులు ఖర్చు పెట్టిన ప్రతి పైసా కూడా అక్కడ కనబడింది. అందుకే ప్రత్యేకించి ఈ సినిమాలో చెప్పుకోవాల్సింది ఏంటంటే సినిమా కథ కన్నా కూడా సినిమా తీసిన విధానం, ప్రజెంట్ చేసిన విధానం, అలాగే కలర్ గ్రేడింగ్ ఇవన్నీ కూడా, ముఖ్యంగా విజయ్ కార్తిక్ విజువల్స్ తీసిన విజయ్ కార్తిక్ అద్భుతంగా బాలయ్య బాబును చూపించడమే మాత్రమే కాకుండా స్క్రీన్లో ప్రజెన్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళని కూడా బాగా తీయడం కానీ, ఆ ఎలివేషన్స్ కానీ వాటన్నిటిలోనూ కూడా విజయ్ కార్తిక్ బాగా సక్సెస్ అయ్యాడు. ఈ సినిమాకి ప్రాణం అంటే బాలయ్య బాబు తర్వాత Vijay Karthik. At the same time అందరికన్నా తమన్, బాలయ్య బాబుకి తమన్కి అఖండ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఏ విధంగా ఒక సింక్ కుదిరిందో. అలాగే అంతకన్నా మంచి రేంజ్లో సింక్ తమన్ ఈ సినిమాలో కూడా మంచి రీ రికార్డింగ్, మంచి మ్యూజిక్ ఇచ్చి సినిమాకి ప్రాణం పోశాడు. సో ఈ ముగ్గురు కూడా బాలయ్య, విజయ్ కార్తిక్, తమన్ ముగ్గురు కూడా హీరోలు అయితే డైరెక్టర్ బాబీ వీళ్ళందరినీ వాడుకోవడంలో సక్సెస్ అయ్యాడు. ఓవరాల్గా విజువల్స్ ఖచ్చితంగా బాగున్నాయి. ఇంకా తెలివైన పని బాబీ కొల్లి డైరెక్టర్ చేసిన పని ఏంటంటే ఎక్కువ డ్యూరేషన్ లేకుండా 2 గంటల 25 నిమిషాల్లో తేల్చేశాడు సినిమాని. మరి ల్యాగ్ సీన్లు అవి పెట్టకుండా ఎక్కడైతే బాలయ్య బాబుకి బలం ఉన్న సీన్లు, ఫ్యామిలీ డ్రామా సీన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యామిలీ డ్రామా సీన్లు మాత్రం కొంచెం డీటెయిల్గా తీస్తూ మిగతావన్నీ కూడా ఫట్ ఫట్ లేపేస్తూ సీన్లన్నింటినీ ఎక్కువ బోరింగ్గా కూడా లేకుండా 2 గంటల 25 నిమిషాల్లో సినిమాని ఫినిష్ చేసాడు. సో ఇది కూడా అడ్వాంటేజ్. కారణం ఏంటంటే ఎవరికి ఎక్కడ ఏ బోరు కొట్టకుండా సినిమా టక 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 అయిపోయినట్లాగా అనిపిస్తుంది. సో బాలయ్య బాబుకి సంబంధించిన ఫైట్ సీన్స్ కానీ, ఎలివేషన్ సీన్స్ కానీ, ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎలివేషన్ సీన్స్ అన్నీ కూడా బాగా అద్భుతంగా తీసి సెకండ్ హాఫ్ అంతా కూడా గ్రిప్గా తీసి సక్సెస్ కొట్టాడు బాబీ కొల్లి. సో బాలయ్య బాబు సంగతి చెప్పేదే ఉంది, ఫ్యామిలీ డ్రామా, చిన్నపిల్లలతోటి ఒక సెంటిమెంట్ సీన్లు ఇవన్నీ ఎలా పండిస్తాడో తెలిసిందే కదా. దానికి తోడు మాస్ అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే మాస్. అలాంటి బాలయ్యకి డాకు మహారాజ్ అంటే డాకు ఒక దొంగ లాంటి క్యారెక్టర్ పడితే ఏ విధంగా రెచ్చిపోతాడో అందరికీ తెలిసిందే కదా. సో ఇవన్నీ కలిసి సినిమాని హిట్ రేంజ్కి తీసుకెళ్ళిపోయినాయి. మీరు ఏదో అద్భుతమైన సినిమాని ఎక్స్పెక్ట్ చేయకుండా ఖచ్చితంగా వెళ్తే మాత్రం భలే హిట్ సినిమా రా బాబు అని బయటకు వస్తారు. ఎందుకంటే కథ మా రొటీన్ కథ, అంతకుముందు మనం చూసిన లాంటి కథలే అయినా కూడా తీసిన విధానం మాత్రం సక్సెస్ ఫుల్ ఏదైతే సక్సెస్ గ్రాఫ్ ఏ విధంగా ఉండాలో ఆ గ్రాఫ్లో ప్రతి సీన్ని కూడా ఇరికిస్తూ తీసుకొచ్చిన విధానం బాబీ కొల్లికి డైరెక్టర్గా మంచి మార్కులు ఇస్తారు. మీరు బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకోసారి చెప్పేది ఏంటంటే కొట్టాడ్రా బాలయ్య మళ్ళీ ఇంకో హిట్ అనుకుని మీరు బయటకు వస్తారు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి? బాలయ్య బాబు మా డాకు మహారాజ్ హిట్టా, సూపర్ హిట్టా, ఏ రేంజ్ హిట్ అనేది మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.